నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరున్న గ్రూపుల్లోకి షేర్ చేయండి. ఒక విషయంలోకి వస్తే, నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే వికలాంగులకు ప్రస్తుతం 3000గా ఉన్న పెన్షన్ని 6000 చేస్తానని ఈరోజు ప్రకటించారు. మహాజన నేత, ఎంఆర్పిఎస్ అధినేత ఈరోజు సత్తెనపల్లిలో నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసి విన్నవించగా vhps వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆ ముఖ్య నేతలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆ వినతి పత్రాన్ని కృష్ణమాదిగకి అందజేయగా దానికి మరి సుముఖంగా మద్దతు పలికారు. అధికారంలో రాగానే వికలాంగులకి ఏదైతే పెన్షన్ 6000 చేస్తామని, అదేవిధంగా మరి విన్నపంలో ఆ లేఖలో ఉన్న డిమాండ్లను కూడా పరిస్థితిని బట్టి అన్నిటినీ అమలు చేస్తామని కూడా ఈరోజు కృష్ణమాదిగ ఆధ్వర్యంలో వికలాంగులకి మరి మాట ఇచ్చారు. మరి ఏది ఏమైనప్పటికీ మహాజన నేత మన శ్రీ మందకృష్ణ మాదిగ గారు వికలాంగుల కోసం ఎన్నో ఏళ్లుగా పింఛను పెంచాలని తదితర డిమాండ్లపై విస్తృత పోరాటం అయితే చేస్తున్నారు. గత నెల మార్చి 9వ తారీఖున కూడా వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో రాష్ట్ర మహాసభని నాగార్జున యూనివర్సిటీ ఎదురు ఉన్న ప్రాంగణంలో కూడా జరిపారు. అదేవిధంగా అనేక రాజకీయ పార్టీలను కూడా కలిసి వికలాంగులకు పెన్షన్ని 6000 పెంచాలని మరియు కొన్ని డిమాండ్లు, 29 డిమాండ్లు కూడా వికలాంగుల నేతలు ఆయా పార్టీ నేతలను కూడా కలిసి మద్దతు కోరడం జరిగింది. కృష్ణమాదిగ ఆధ్వర్యంలో వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో కూడా మరి గతంలో పెన్షన్ 200 ఉన్నది 500, 500 తర్వాత 1000 రూపాయలు, అలా 3000 దాకా వచ్చిన పెన్షను మరి అధికారంలోకి ఎన్డీఏ కూటమి వచ్చిన వెంటనే 6000 పెంచుతామని కూడా చంద్రబాబు నాయుడు ఈరోజు అందరి సమక్షంలో మాట ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో vhps రాష్ట్ర అధ్యక్షుడు అన్నం చిన్నసుబ్బయ్య యాదవ్తో పాటు తెలుగుదేశం వికలాంగుల విభాగం నేత కోటేశ్వరరావుతో పాటు పలువురు vhps, ఎంఆర్పిఎస్, ఎంఎస్పీలతో పాటు పలువురు టీడీపీ కార్యకర్తలు కూడా పాల్గొన్నారు.
వికలాంగుల్ని విభిన్న ప్రతిభావంతులుగా డిక్లేర్ చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఏ కార్యక్రమం చేసినా మళ్ళా మిమ్మల్ని విభిన్న ప్రతిభావంతులుగా గుర్తించి ఆ విధంగా పనిచేయడానికి ఏం అవసరమో అన్ని చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
ఈ రోజు మీరు ఒక పక్క కృష్ణమాదిగ ఎప్పటి నుంచో మీకోసం పోరాడుతున్నాడు. మన కోటేశ్వరరావు అయితే మీకోసం ఒకప్పుడు కాదు, కార్పొరేషన్ చైర్మన్ గా ఎనలేని సేవలు అందించాడు. ఆ రోజు నేను చూశాను, ఏదైతే మోటార్ బైక్స్ కూడా మీకు అందరికీ ఇప్పించిన ఘనత కోటేశ్వరరావు గారికి దక్కింది. చెప్పడం వేరే, దాన్ని అమలు చేయడం వేరే. ప్రతి సంవత్సరం ఇంటర్నేషనల్ వికలాంగుల దినోత్సవాన్ని కూడా తూచాగా తప్పకుండా చేసేవాడు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వికలాంగుల గురించి పట్టించుకునే పరిస్థితి లేదు. చాలా దుర్మార్గంగా ఉన్నారు. ఏది ఏమైనా ఇప్పుడే మీకోసం వికలాంగుల హక్కుల పోరాట సమితి తరఫున మన మంద కృష్ణ మాదిగ గారు ఈ రోజు ఇప్పుడే నాకు రిప్రజెంటేషన్ ఇచ్చారు. తప్పకుండా మీ అందరిని ఆదరించే బాధ్యత, మీరు చెప్పిన పనులు చేసే బాధ్యత తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ 6,000 రూపాయలు పెన్షన్ అడిగారు. చాలా కష్టాలు ఉన్నాయి, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ ప్రభుత్వంలో మొత్తం అప్పులు అయిపోయినాయి. నాకే ఆశ్చర్యం వేస్తుంది, ఇది ఏమైనా చేయగలుగుతామా లేదని కూడా అనుమానం ఉంది. అయినా కూడా మీ కష్టాలు దృష్టిలో పెట్టుకుని ఈ 6,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడానికి
మేనిఫెస్టోలు అమలు చేయండి సార్, మేనిఫెస్టోలు అమలు చేయండి.
మిగిలినవన్నీ ఉన్నాయి, అవన్నీ కూడా పరిశీలించి ఎంతవరకు అమలు చేయగలుగుతాం అన్ని అమలు చేస్తాం.
300 యూనిట్లు సార్, ప్రతి వికలాంగుడి ఇంటికి 300 యూనిట్లు సార్.
అన్ని వర్కౌట్ చేద్దాం.